మూర్తి ఎల్లవేళలా కాపాడి కరుణించుగాక. శుభోదయం.
ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. నమో నారాయణ భగవతే వాసుదేవ లక్ష్మీనారాయణ గోవింద పరబ్రహ్మ శ్రీ మహాగణపతి స్వామి దేవత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవత నమో నారాయణ భగవతే వాసుదేవాయ నమః. లక్ష్మీనారాయణ గోవింద వాసుదేవాయ నమః. ఓం నమో వాసుదేవ శివనారాయణ గోవింద శివకేశవాయ నమో నమః. ఓం శ్రీ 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 మహాగణాధిపతయే నమో నమః.
పట్టుకోలేదు ఆయన. పట్టుకో.
అధ్యక్షులు బచ్చు వెంకట సత్యనారాయణ, ప్రవళిక సత్యం గారు, కార్యదర్శి గంగపేట.
హరిదాసులకి సన్మాన కార్యక్రమం సన్లైట్ క్లబ్ Narasaraopet వారి ఆధ్వర్యంలో ఈరోజు సంక్రాంతి సంబరంలో భాగంగా హరిదాసులకి సత్కారం చేసుకున్నాము. శ్రీమన్నారాయణ స్వరూపుడైన హరిదాసులు సత్కారం చేసుకోవటం మా అందరికీ ఎంతో ఆనందకరంగా ఉంది. దీనికి సహకరించిన వారు కొప్పుర నరసింహ కుమార్ గారు, వారికి మేము కృతజ్ఞత తెలియజేస్తున్నాము. ఇలాగే మరిన్ని కార్యక్రమాలు మా క్లబ్ తరఫున చేయాలని మేము అనుకుంటున్నాము. ఈ కార్యక్రమాలకి అందరూ వచ్చి సహకరించినందుకు ధన్యవాదం తెలియజేస్తున్నాను.